Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజుల బండలాట కార్యక్రమం ప్రదర్శించానండి. సీనియర్ విభాగం ప్రదర్శన కూడా జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శ్రీజ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. నరసింహ లయన్ గిత్తలు వచ్చాయండి. నరసింహ లయన్ గిత్తలు వచ్చాయండి. కారంపూడి గ్రామంలో జరగబోతున్న సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి. నరసింహ లయన్ గిత్తలు వచ్చాయండి.